Welcome to Saritha Natural Vibe. కాకరకాయ పచ్చడి రవ్వ చేదు కూడా లేకుండా ఎంతో టేస్టీగా చిన్నపిల్లలు సైతం తినే విధంగా. కాకరకాయలు తినడం వల్ల డయాబెటీస్ కూడా కంట్రోల్లో ఉంటుందంటారు. కాకరకాయ స్నాక్స్ కూడా వచ్చాయి ఇప్పుడు మార్కెట్లోకి. కాకరకాయ పులుసు, కాకరకాయ పచ్చడి ఇలా ఎన్నో రెసిపీస్ కూడా ఉంటాయి. ఏ జబ్బులున్నా ఎవరైనా తినగలిగేది ఒక్క కాకరకాయ మాత్రమే. కాకరకాయ అనేది కొంతమందికి జీర్ణం కాదు. మరి జీర్ణమయ్యే విధంగా ఎలా ప్రిపేర్ చేయాలో చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కాకరకాయలు హార్వెస్ట్ చేసుకుందాము. ఇలా నల్ల కాకరకాయలు అయితే చేదు కొంచెం తక్కువగా ఉంటాయి. మినీ గార్డెన్లో కాకరకాయలు చక్కగా మనకి చెట్ల పాదులు ఉంటే ఏదంటే అది ఎప్పుడంటే అప్పుడు హార్వెస్ట్ చేసుకొని చక్కగా వండుకోవచ్చు. కాకరకాయలు హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి కాకరకాయ ముక్కలు. ఇలా చిన్న చిన్న కాకరకాయల్లో గింజలు ఎక్కువగా ఉంటాయి. ఇవి తిన్నా కూడా జీర్ణం కావు. ఇలా గింజలు అనేవి వేరు చేసుకొని వండుకుంటే చక్కగా జీర్ణం అవుతాయి. ఈ విధంగా ముదిరిన కాకరకాయ గింజలు అనేవి ఇలా వేరు చేసుకోవాలి. లేత అయితే పర్వాలేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొన్ని కొన్నిగా వేసుకుంటూ కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు పకోడీలాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయలు డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు అందరూ ఒక మిస్టేక్ చేస్తారు. కాకరకాయలు బాగా ఏగితే చేదు ఉండదని అనుకుంటారు. కానీ ఈ విధంగా ఓ రంగులోకి వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత తీసుకోవాలి. బాగా ఏగితే కనుక బొగురు పోయి అసలు టేస్ట్ ఉండదు కాకరకాయ పచ్చడైనా ఏదైనా సరే. మొత్తం ఇలా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రెండు పెద్ద సైజు ఎల్లిపాయలు తీసుకొని ఒలుసుకున్న తర్వాత రోట్లో వేసుకొని దంచుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ మెంతి పసుపు వేసుకొని ఒక టీ గ్లాసుడు కారం వేసుకొని అదే గ్లాస్తోని హాఫ్ గ్లాస్ సాల్ట్ వేసుకోవాలి. ఎప్పుడైనా కారం అంతా ఉప్పు వేసుకోకూడదు. కారం నిండుగా వేసుకుంటే సగం వరకు అయితే ఉప్పు వేసుకోవాల్సి ఉంటుంది. చక్కగా పర్ఫెక్ట్గా కొలత అన్నమాట అది.
ముక్కలు ఎన్ని తీసుకున్నా సరే నిండుగా కారం పోసుకుంటే హాఫ్ గ్లాసే సాల్ట్ వేసుకోవాలి. ఇలా మొత్తం ఇంగ్రీడియంట్స్ కలిసే విధంగా ఒకసారి దంచుకొని ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఇలా ప్రిపేర్ చేసుకొని ఎల్లిపాయ కారం అనేది పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని వేరొక కళాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసుకొని తాలింపు పట్టే వరకు ఓసారి కలుపుకొని, కాకరకాయ ముక్కలు తాలింపులో వేసుకున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. తర్వాత ప్రిపేర్గా పెట్టుకున్న ఎల్లిపాయ కారాన్ని కూడా వేసుకొని ఓసారి కలుపుకోవాలి. కాకరకాయ ముక్కలు, వెల్లిపాయ కారం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా డీప్ ఫ్రై చేసుకోగా మిగిలిన ఆయిల్ ఈ కాకరకాయ ముక్కల్లో పోసుకోవాలి. పోసుకొని ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయ కారం బాగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత 2 నిమ్మకాయలు రసం పిండుకోవాలి. అలా పిండుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు ఓసారి కలుపుకొని, ఇలా రసం పిండుకోవడం వల్ల చేదు చాలా వరకు ఇరిగిపోతుంది. అసలు చేదు కూడా ఉండదు. పైగా చాలా టేస్ట్ ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది. ఈ టైప్లో కనుక కాకరకాయ పచ్చడి అనేది చేసుకుంటే చిన్నపిల్లలైనా సరే చాలా ఇష్టంగా తింటారు. రవ్వ చేదు కూడా ఉండదు. పెరుగన్నంలో తిన్నా కూడా నంజుకొని ఎంతో టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా చాలా బాగుంటుంది. కాకరకాయ అంటే ఇష్టం లేని వారు కూడా ఇదే విధంగా చేసుకుంటే కనుక చాలా ఇష్టంగా ఫేవరెట్గా మారిపోతారు కాకరకాయకి. ఇలా చేసుకుంటే ఓ నెల రోజుల వరకైనా సరే చెక్కు చెదరకుండా ఉంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.